ఈ హోలీ ఆడితే అక్కడక్కడ రంగులు,
8ంటికి వెళ్ళిపోతాడు. వచ్చే ముందు ఫోన్ చేస్తాను.
అలాగే దాంతో పాటుగా మేము అలసిపోవటము, నిద్ర వచ్చినట్టు ఉంటుంది. వాడికైతే కుర్చీలో కూర్చుని సోయలేదు, వాడికి సోయలేదు.
సరే మరి.
మేము మా ఇంట్లో ఫస్ట్ టైం ఇలాగా, అంటే ఇంతవరకు హైదరాబాద్లో కూడా మనం ఇట్లా ఆడలే, అంత స్కోప్ లేదు, ఎప్పుడు ఇంత ఆడలేదు మేము. ఫస్ట్ టైం అనమాట. సూపర్ ఆడాము, ఎంజాయ్ చేసాము, బాగా ఎంజాయ్ చేసాము. పొద్దునైతే కాదు కానీ ఈవినింగ్ టైంలో సమయం చూసుకొని మాకు అందుబాటులో ఉన్న సమయంలో, అందరూ ఉన్న సమయంలో ఆడుకున్నాము. వాడు నా షర్ట్ నా టీషర్ట్ వేసుకున్నాడు. ఉమా వచ్చేసి తన
ఎందుకు వేసుకున్నానంటే నేను అసలు ఆడదామని రాలేదు. మేము వచ్చేసి నీళ్లు పోసి వీళ్ళ బామ్మర్ది
పిల్లలు ఆడుకోవచ్చు.
ఆగు, ఇదే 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 పెట్టండి, మీరు
అన్నాడు.
ఇది పెడతారా?
వీడియో చూడండి.
ఇది పెడతారా బిర్యానీ?
అదిగో నా పేరు సునీత, హాయ్ చెప్పు సునీత.
హాయ్ అండి.
ఇప్పుడు అంత బిర్యానీ తినాలంట, ఆడి ఆడి అలసిపోయిందంటే అంత బిర్యానీ తినాలంట మరి.
ఇంత బిర్యానీ తింటారండి చెప్పండి? నేను తినే వాళ్ళకైతే 1,00,000 రూపాయలు ఇస్తాను.
అబ్బా నువ్వు లేని పని పెట్టకు, అంత బిర్యానీ తింటే 1,00,000 రూపాయలు ఇస్తుందంట మరి.
ఇంత బిర్యానీ ఎవరైనా తింటారా? 1,00,000 బిర్యానీ. ఇదేంటి ఎన్ని కేజీలు? 5 కేజీలు గిన్నె. ఎంత బిర్యానీ తింటారా?
మీరు రాఖీ వీడియో, రాఖీ కాదు హోలీ వీడియో చూడండి. ఫస్ట్ వాడు నాకు వచ్చి పూసిండో నేను వాడికి పూసిండో తెలుస్తుంది.
మీ బామ్మాది చూసిండు.
నన్నంటే మరి నా అదనమాట రిఫ్లెక్షన్ వస్తుంది.
మీ బామ్మర్ది అన్ని తడిపిండు, టీ షర్టు షార్టు డ్రా అన్ని. కానీ ఏం అందుకని నేను వీడి షర్ట్ చేసుకోవాల్సి వచ్చింది.
చీ ఇప్పేయి నా షార్ట్ అయితే ఎంత చీ అంట చీ, ఏదో పాపమని ఇస్తే సరే. ఇప్పుడైతే నేను బిర్యానీ చేయబోతున్నాను అండి.
పాపమేంది ఇవ్వకుండా ఏం చేస్తావు?
ఏడ పొయ్యి పెట్టాలి.
అది జారుతుంది,
అవును, ఈడ పెద్ద పొయ్యి తెచ్చి ఏడేస్తే రైస్ తొందరగా ఉడికిద్ది. పెద్ద పొయ్యి మీద నూనె పడకుండా వేసి
అవును,
బయట పెడదాము.
బయట అంతా ఆడికి మొయ్యాలి. ఇదే పీజీ రెండు
అన్నం ఒకటే ఐదులే అన్నమాట.
నెమ్మదే రైస్ ఒక్కటే. సో నేను చికెన్ అంతా కలిపి పక్కన పెట్టేశానండి 2 గంటల 3 గంటల ముందే. ఇప్పుడు చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. అది ఎలా వస్తున్నది తర్వాత సంగతి. నాకు కూడా నిద్ర వస్తూనే ఉంది, బట్ కానీ అది కష్టం.
ఎలా వస్తుందండి
నేను నిద్రపోతే చాలండి, ఈ దరిద్రుడు ఎప్పుడు గునుగుతూ ఉంటాడు. నీకు
అసలు ఈ మధ్యకాలంలో బిర్యానీ మంచి చేయట్లా మీరు.
ఈ మధ్యకాలంలో
అవును, చాలా రోజులు అవుతుంది బిర్యానీ చేయ బిర్యానీ చేయండి, చికెన్ బిర్యానీ
ఈ మధ్యకాలంలో నేను బిర్యానీ సరిగ్గా చేయలేదంట.
అందులో ఒకటి నేను మొన్న మా ఫయాజ్ గారు వాళ్ళ ఇంటి దగ్గర తిన్న బిర్యానీ తిని ఇంకా ఏది తిన్నా నచ్చదేమో నాకు తెలిసి.
అంటే హెల్త్ బాగాలేకపోతే లేదండి, నాకు జలుబు దగ్గు వచ్చింది కానీ మేము అసలు బిర్యానీ చేయలే.
అదే అక్క నేను చెప్పేది.
అవును,
చేసినా కూడా కుదరట్లేదండి.
అసలు బిర్యానీ అంటే మొన్న మా ఫయాజ్ వాళ్ళ ఇంట్లో తిన్నదేనండి, దుమ్ము లేచిపోయింది అసలు, మామూలుగా లేదు బిర్యానీ.
ఇంతవరకు కూడా తినలే, అంటే హోటల్స్లో కూడా మాకు అంత టేస్ట్ దొరకలేదు.
ఎంత టేస్ట్ అసలు ఎక్కడ రాలేదు, అసలు ఎంత టేస్ట్ అస్సలు రాలేదు.
హోటల్ అస్సలు బాగోట్లేదు. మటన్ బిర్యానీ అని మొన్న మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు దేనికి చిన్నన్నయ్య మనం
వద్దులే వద్దులే, పేర్లు ఎందుకు, హోటల్ పేర్లు ఎందుకు, నీకు నచ్చలేదు.
పేరు కాదు, పేరు నాకు గుర్తులేదు కూడా.
ఓకే.
అయితే ఏంటిదో అది అక్కడ 800 900 ఒక ప్యాకెట్ ప్లేటు.
డైస్
అసలు ఎట్లా ఉందంటే మటన్ బిర్యానీ అసలు చప్పగలేదు, ఉప్పు లేదు, కారం లేదు.
అట్లుంది.
ఈడే బాగుంటుందని చెప్పింది.
దాంట్లో మటన్ ఎట్లున్నాయి? మూడే ముక్కలు బుడ్డ ఎక్కడున్నాయి ఎత్తుక్కుంటాను నేను, మటన్ పీసులు ఎక్కడున్నాయని అంత ఘోరంగా ఇచ్చారు.
అదనమాట.
మళ్ళీ జనం ఎంతమంది వచ్చారు అంటే అంతమంది చప్పగా తింటారా?
ఏమో అయిపోయిందా మరి? అది అట్లా ఎక్స్పోర్ట్ అయిందా?
ప్రొడ్యూసింగ్గానే ఉంది.
ఇంకోటి మన ఇంట్లో ఫుడ్ బయట పోయినప్పుడు ఇంట్లో మంచిగా చేసుకుని తినేవాళ్ళు, బయట అస్సలు నచ్చదు.
ఎంత ఉంది, ఎంత అయింది ప్రొడ్యూస్?
అది ఎక్కడ పర్సెంట్ ఎంత ఏంటి?
ఎంత మధు?
60.
60% అయింది. వీడియో అప్పుడు కెమెరా పెట్టాము. మా దీవెన్ గారు మస్తు ఎంజాయ్, మా దీవెన్ గారు మా అన్ననండి మస్తు ఎంజాయ్ చేశారు.
ఫోన్ వస్తుంది.
మా యోధ మా దీవెన సర్దటంలో సరిపోయింది, దాని బాటిల్స్ అని ఇవని అవని సర్దటంలో సరిపోయింది.
వాళ్ళకన్నీ వాళ్ళని ప్లాన్డ్గా పర్ఫెక్ట్గా ఉండాలి కదా.
పర్ఫెక్ట్గా ఉండాలి వాళ్ళకంతా, సినిమా లాగా అన్నీ రెడీగా పెట్టుకోవాలి, ఇంత చేయాలి. మా అన్ననికి మా దీవెన్ గారికి అంత సీన్ లేదు, యాలు రప్ప రప్పే ఎంతైనా.
సరిపోయింది, 6 అయింది, 7 అయింది టైం.
6 అయింది 7 అయిందండి, అప్పుడే తిందామని చూడండి. టైం ఎంత అయింది ఇప్పుడు? అప్పుడే ఆకలి అవుతుంది చూడండి. 5:30 అయిందండి, ఆకలి అవుతుందంట. ఈవినింగ్ 5:30.
నువ్వు చేసేసరికి 1 అవర్ ఈజీగా డెకరేషన్ చేసి ఉడకబెట్టి ఫ్రై చేసేసరికి తినాలిగా మరి.
మధ్యలో ఇప్పుడు ఎవరో కార్డు ఇవ్వడానికి వస్తున్నారు కదా, మధ్యలో మాట్లాడాలి.
వస్తే అది అన్నం ఉడికిద్ది ఆల్రెడీ, అదే పొయ్యి మీద పెడితే.
ఒక అర్ధ గంట నాన్న ఇంత మంచిగా వస్తుంది రైస్.
అవును, హాఫ్ అన్ అవర్ అవుతుంది బియ్యం కడిగి నేను.
వీళ్ళు ఆకలి మీద ఉన్నారండి, అసలు వినట్లేదు అన్నమాట.
లేదు, హాఫ్ అన్ అవర్ అయితే
హాఫ్ అన్ అవర్ అయింది. పొద్దున్నే నానబెట్టాల్సింది బియ్యం మరి.
పొద్దున్న నానబెట్టి ఏం చేయాలి? పాయసం చేయాలా? బిర్యానీ కోసం పొద్దున్న నానబెట్టాలంటుంది మా అమ్మ.
ఎట్లా నువ్వు ఫ్రైడ్ ఆనియన్స్ కట్ చేయాలా, ఫ్రై చేయాలా, ఆనియన్స్ కట్ చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అవన్నీ ఏం లేవు.
అన్నీ కట్ చేసాం, ఒక ఆనియన్ ఒక్కటే ఫ్రై చేయాలి, ఫ్రైడ్ ఆనియన్స్ ఒకటి చేయాలి, ఆయిల్ కూడా ఉంది.
ఫ్రైడ్ ఆనియన్స్ ఆన్లైన్లో అంట 250 గ్రామ్స్ 85 రూపీస్ అంట.
అవునా, అట్లా కూడా అమ్ముతారా?
ఆనియన్స్ కానీ ఉమా, ఆనియన్స్ ఎప్పుడు అప్పుడే ఫ్రెష్ కట్ చేసుకొని వాడుకోవాలండి, ఎంత వేయించినా కూడా వాడొద్దంట.
సో ఏంటండి
ఆనియన్స్ ఎప్పుడప్పుడే ఫ్రెష్ కట్ చేసుకొని వాడాలంట, ఫ్రిడ్జ్ లో పెట్టినా వాడొద్దంట, నిల్వ ఉన్నాయి కూడా వాడొద్దు.
ఆనియన్స్ ఎప్పుడప్పుడు ఆడుకో. ఏంట్రా ఎవరు ఇంపార్టెంట్ కావాలా? సో మా మధు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాడండి. ఏంటనేది మీకు 2 రోజుల తర్వాత వాళ్ళ వీడియోలో చెప్తాడనమాట. నేను చెప్తే మళ్ళీ తిట్టినా తిడతాడు, నువ్వు ఎందుకు చెప్పినావు అంటాడు, ఎందుకు వచ్చిన గోల. సో ఇప్పుడైతే నేను బిర్యానీ కోసం రెడీ చేయడం కోసం, ప్రిపేర్ చేయడం కోసం రెడీ అవుతున్నాను. అది ఎలాగ చేశాను అని చూడాలనుకుంటే 2 kgs chicken biryani, 2 kgs 2 kgs chicken కలిపినా 2 kgsకి 2 kg rice వేయాలి.
2 kg 4 kgs
కానీ వీళ్ళు ఏం చేశారు, కేజీ నా జాలే అంటున్నారు.
4 కిలోలు.
ముక్కలు ఎక్కువైతే ఆ రైస్ తక్కువ అవుతుంది. బట్
ముక్కలు కొంచెం పక్కన ఉంచండి, ఎక్కువైంది అనుకుంటే కలిపి పెట్టిన పక్క నుంచి ఫ్రై చేసుకోండి.
మ్యారినేట్ చేసి పెట్టి ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుంది.
What
అందులో రైస్ తినే వాళ్ళు ఎక్కువ ఉన్నారు పీసెస్. మనం పంచడం ఏంది? వద్దు ముక్కలు వద్దు, ఆ ముక్కలు తీసి బయట.
కానీ బాగుంది ఫయాజ్ వాళ్ళ ఇంట్లో పీస్ కూడా చాలా బాగుంది టేస్ట్. వాడు చెప్పినట్టే చేసాయి ఇవాళ. మ్యాగ్నేట్ కొంచెం ఎక్కువసేపు చేసి ఎప్పుడుగా మనకి మ్యాగ్నేటా మ్యాగ్నేట్
మ్యారినేట్ మ్యారీ
అది
మ్యారినేట్ అదే కలిపెట్టా ముక్కల్ని.
టబ్బు తేలేదా మీరు?
సబ్బుదే, ఆ సబ్బుతోనే అక్కడ స్నానం చేసాం, బయట తెచ్చాం,
టబ్బు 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 నల్ల టబ్బు.
తెచ్చా పెట్టినా.
బయటే స్నానాలు చేసాం అందరం, ఆ సందులో చేసాం అనమాట.
అన్ని అవతల పక్కనే.
బయట మా ఇంటి అక్కడ ఆ రోడ్డు అంతా ఆడుకున్నాం సరదాగా. నాకు హ్యాపీగా ఉందండి.
లేరండి.
అంటే ఈ మా ఇంట్లో మా సొంత ఇంట్లో ఆడుకున్నాం కదా, అదొక హ్యాపీనెస్ అనమాట. ఆ ఫీలింగ్ బాగుంటుంది అంతే. ఇదిగోండి ఈ కెమెరాలోనే నేను వీడియోస్ తీస్తానండి. ఏ కెమెరాని అడుగుతారు కొంతమంది, వాళ్ళకి చెప్తున్నాను. సోనీ ఆల్ఫా 6400 నాది ఈ కెమెరా. ఈ లెన్స్ అండి, ఈ లెన్స్ ఏంటంటే ఆటోమేటిక్గా జూము వైడ్ అన్నీ వస్తాయి ఈ లెన్స్లోనే, ఒక్క లెన్స్లోనే అన్నీ వస్తాయి అన్నమాట. ఇది నేను దాదాపుగా 1,80,000 1,90,000 అయిందండి, అంతేనారా? అంత అయింది. మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు, కరెక్ట్ గుర్తులేదు. అంతే, మెమరీ కార్డు అవన్నీ కలిపి చేసుకుంటే అంతే అవుతుంది దాదాపుగా. కానీ బాగుంటుందండి, ఆటోమేటిక్గా ఫోకస్ తీసుకుంటుంది, మనం ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, బాగా ఫోకస్ తీసుకుంటుంది అనమాట. మా ఆవిడ అన్ని రంగానికి సిద్ధం చేసింది, నేను రంగంలోకి దిగాలి ఇప్పుడు. సురేష్ ఏడి?
ఫోన్ మాట్లాడుతాను.
ఇదేం ఎటు కాకుండా పెట్టినారు మధు, ఇది పెట్టొచ్చుగా కొంచెం. నేను అక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ చేయించుతా ఈ లోపల. రెడీగా ఉందా? ఆయిల్ రెడీగా ఉంది. ఓకే అండి, బిర్యానీ ఎలా చేశానో ఏంటో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా YDTV non veg ఫుడ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఓకేనా, బాయ్ అండి.